Hi friends, welcome to my channel. నేను మీ బీదా Lakshmananda. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసరికి E-SHRAM కార్డ్ అండి. సో ఎవరైతే పేద ప్రజలు ఉంటారో వయసు మళ్ళిన తర్వాత వృద్ధాప్య స్థితిలో ఉన్నప్పుడు ఈ కార్డు అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. వాటి వివరాలు తెలుసుకుందాం. E-SHRAM కార్డ్ ప్రతి నెల మూడు వేలు మరియు ఉచిత బీమా ఎలా అప్లై చేయాలో ఈ వీడియోలో ఇక్కడ తెలుసుకోండి. E-SHRAM కార్డు ప్రయోజనాలు ఏంటి, వాటి కార్డు పొందడానికి కావాల్సిన పత్రాలు ఏంటి, ఈ శ్రమ కార్డుని మొబైల్ నుండి ఎలా దరఖాస్తు చేయాలని ఈ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. E-SHRAM కార్డు ప్రయోజనాలు. మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం నుండి E-SHRAM కార్డు పొందడం ద్వారా ప్రయోజనాల గురించి మనం తెలుసుకున్నాం. ఇది ఎంతగానో ఉపయోగపడుతుందండి ప్రజలకు. సో వాటి ప్రయోజనాలు చూద్దాం. మీకు అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత మీకు నెలకి మూడు వేల రూపాయలు ఇస్తుంది. ఇది డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. మీకు అరవై సంవత్సరాలు ఏదైనా సరే పొరపాటున కానీ మీరు కానీ మరణించినట్లయితే మీకు బీమా కూడా ఈ కార్డు ద్వారా లభిస్తుంది. ఎవరైతే మీకు నామినీ పెట్టుంటారో వాళ్ళకి ఈ బీమా మొత్తాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. సో ఇది ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ బీమా డబ్బులు యాభై వేల రూపాయలు మీ భాగస్వామికి ఇస్తారు. అదేవిధంగా ఈ E-SHRAM కార్డ్ కలిగి ఉండటం వల్ల కార్మికులకు కలిగే అన్ని పథకాలకు కూడా మీరు అర్హత కలిగి ఉంటారు. E-SHRAM కార్డ్ పొందడానికి కావాల్సిన పత్రాలు: ఒకటి మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా మొబైల్ నెంబర్ ఓటీపీ వెరిఫికేషన్ కోసం బ్యాంక్ పాస్ పుస్తకము, రేషన్ కార్డు కలిగి ఉండాలి. సో E-SHRAM కార్డ్ మొబైల్ నుండి ఎలా దరఖాస్తు చేయాలి? సో ఈ కార్డు కావాల్సిన డాక్యుమెంట్లు ఉంచుకొని మొబైల్ నుంచి కంప్యూటర్ ద్వారా మనం దరఖాస్తు చేసుకోవచ్చు. ముందుగా అధికారిక website register dot e Shram dot gov dot ఇన్లో login అయ్యి మన యొక్క మొబైల్ నంబర్ నమోదు చేసి ఓటీపీని వెరిఫై చేయాలండి. తర్వాత మన ఆధార్ నెంబర్ కూడా నమోదు చేసి ఆధార్ కార్డు లింక్ అయిన మొబైల్ నెంబర్తో ఓటీపీని వెరిఫై చేయాలి. తర్వాత అడిగిన చిరునామా డీటెయిల్స్ కానీ పేరు, చిరునామా, బ్యాంక్ వివరాలని మనం ఫిల్ చేయాలి. అదేవిధంగా ఆ వెబ్సైట్లో ఏదైనా పత్రాలు కానీ అడిగినట్లయితే ఆ డాక్యుమెంట్స్ కూడా అప్లై చేసి మనం సబ్మిట్ చేయాలి. సో ఇంతటితో మనకి ఈ శ్రమకి రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. కొన్ని రోజులకి మనకి కార్డు అనేది ఫిజికల్ కాపీగా పోస్ట్ ద్వారా పంపిస్తారు, లేదా సాఫ్ట్ కాపీని మనం గవర్నమెంట్ వెబ్సైట్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకొని పొందవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దయచేసి అందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఎంత సపోర్ట్ దొరుకుతుంది. ధన్యవాదములు.